Everyone, welcome welcome back to Mukul Mourya World Vlog. Myself Kalyani Mahesh. ఇవాళైతే మనం జీడిపప్పు యొక్క ఆరోగ్య ప్రయోజనాల గురించి తెలుసుకుందాం. జీడిపప్పులో చక్కెర శాతం తక్కువగా ఉంటుంది. అలాగే ఇందులో ఫైబర్, ఆరోగ్యకరమైన కొవ్వులు, ప్రోటీన్లు పుష్కలంగా ఉంటాయి. ఇందులో ఎముకలు, మెదడుకు మేలు చేకూర్చే పోషకాలైన రాగి, మెగ్నీషియం, యాంటీఆక్సిడెంట్లు లాంటివి కూడా ఉంటాయి. జీడిపప్పును చాలామంది ఆహ్లాదకరమైన సమయంలో కానీ విందుల్లో ఎక్కువగా ఉపయోగిస్తుంటారు. అనేక వంటలలో అలంకరించడానికి కూడా ఉపయోగిస్తారు. జీడిపప్పులో ప్రోటీన్, ఫైబర్, జింక్, భాస్వరం, ఆరోగ్యకరమైన కొవ్వులతో పాటు యాంటీఆక్సిడెంట్లు వంటి పోషకాలు పుష్కలంగా ఉంటాయి. జీడిపప్పులో చక్కెర తక్కువగా ఉంటుంది కాబట్టి ఇది రాగితో సమృద్ధిగా ఉండటం చేత రోగనిరోధక శక్తి వ్యవస్థలు, మెదడు అభివృద్ధికి చాలా అద్భుతంగా ఉపయోగపడతాయి. అధిక స్థాయిలో కొలెస్ట్రాల్ గుండె సమస్యలకు దారితీస్తుంది, రక్త ప్రవాహాన్ని పరిమితం చేస్తుంది. జీడిపప్పును క్రమం తప్పకుండా తీసుకోవడం వల్ల శరీరంలోని చెడు కొలెస్ట్రాల్ తగ్గుతుంది. ఇందులో రక్త కొలెస్ట్రాల్ను నియంత్రించే స్టెరిక్ ఆమ్లం ఉంటుంది. జీడిపప్పులో మెగ్నీషియం పుష్కలంగా ఉంటుంది. ఇది హృదయ సంబంధ వ్యాధులను నివారించడంలో సహాయపడుతుంది. జీడిపప్పులో శోథ నిరోధక లక్షణాలు ఉంటాయి. విటమిన్లు, ఫైబర్, ఖనిజాలను కలిగి ఉంటాయి. ఇవి గుండె ఆరోగ్యానికి చాలా మంచిది. ఒమేగా త్రీ కొవ్వు ఆమ్లాలతో సమృద్ధిగా ఉన్న జీడిపప్పు శరీర జీవక్రియను మెరుగుపరుస్తుంది. బరువు తగ్గడానికి, అదనపు కొవ్వును తగ్గించడానికి సహాయపడుతుంది. ఇతర గింజలతో పోలిస్తే కార్బోహైడ్రేట్లు చాలా తక్కువగా ఉంటాయి. కాయలు మధుమేహం యొక్క లక్షణాలను తగ్గించడంలో సహాయపడతాయి, ఎందుకంటే అవి ఫైబర్ అధికంగా ఉన్నందున రక్తంలో చక్కెర స్థాయిలు పెరగకుండా నిరోధిస్తాయి. జీడిపప్పులో రెటీనాను రక్షించే లుటిన్ మరియు శాంతైన్ ఉన్నాయి. ఇది కంటి ఆరోగ్యాన్ని ప్రోత్సహిస్తుంది మరియు హానికరమైన యూవీ కిరణాల నుండి కళ్ళను రక్షిస్తుంది. సో ఇదండి జీడిపప్పు గురించి నాకు తెలిసిన ఆరోగ్య ప్రయోజనాలు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, ఎవరికైనా ఉపయోగపడుతుంది అనుకుంటే షేర్ చేయండి. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనున్న బెల్ ఐకాన్ హిట్ చేసి అలానే ఆప్షన్ సెలెక్ట్ చేసుకోండి. అప్పుడైతే నేను వీడియో అప్లోడ్ చేసినప్పుడు మీకు నోటిఫికేషన్ అయితే వచ్చేస్తుంది. చక్కగా చూసేయచ్చు. కామెంట్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. సర్వే జనా సుఖినో భవంతు.